Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. warangal సభలో ఫ్రీ బస్సు మీద కామెంట్ చేసిన kcr సంబంధించిన ఇష్యూ మీద మనం స్టోరీ చేయబోతున్నాం. వాస్తవానికి ఫ్రీ బస్సు వల్ల మహిళలకు ఎట్లా ఉపయోగపడుతూ ఉంది, ఆ ఫ్రీ బస్సు మూలంగానే అంతో ఎంతో ప్రభుత్వానికి కొంత ఊరట లభించే పరిస్థితి కనబడుతూ ఉంది. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రవేశపెట్టిన అన్ని పథకాలు, అమలు చేసిన అన్ని పథకాల పట్ల కూడా పెద్దగా మైలేజ్ రాలేదు. అవి పాత పథకాలైనా కొత్త పథకాలైనా, కొత్త పథకాల్లో భాగంగా ఇక్కడ కర్ణాటకలో అమలు చేసి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని తెలంగాణలో అమలు చేయడం అనేది స్టార్టింగ్లో కొంత ఇబ్బందికరంగా మారింది. ఏంటంటే సరిపడా బస్సులు లేకపోవడం, ఒక్కసారిగా ఫ్రీ బస్ అనేసరికి మహిళలు పోటెత్తడం, బస్సులకు సరిపోకపోవడం, మహిళలు ఒకరికొకరు కొట్టుకున్న కొన్ని వీడియోలు తీసి బీఆర్ఎస్ సోషల్ మీడియా కొన్ని సెక్షన్లు పైశాచికానందం పొందాయి. అంటే మహిళలు దాంట్లో బీడీలు చేస్తున్నారనో, కూరగాయలు కోస్తున్నారనో, లేకపోతే కొట్టుకుంటున్నారనో, తిట్టుకుంటున్నారనో, అంటే ఈ రకమైన వీడియోలతోని కొంత పైశాచికానందం పొందే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ సోషల్ మీడియా. కానీ వాస్తవానికి మహిళలకు, ఆ ఫ్యామిలీ, పేద ఫ్యామిలీ బడ్జెట్కు ఇది ఎంతో ఊరటనిస్తుందని చెప్పాలి ఫ్రీ బస్సు. ఎందుకంటే ఒక ఆధార్ కార్డు దగ్గర ఉంటే పుణ్యక్షేత్రాలు కావచ్చు, అత్యవసర పనుల మీద కావచ్చు, లేకపోతే హైదరాబాద్ లాంటి మహానగరాల్లో పనిచేసుకునేందుకు సిటీ బస్సుల మీదనే ఆధారపడి పదుల పదుల కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్ల దూరం పోతున్న మహిళలను కూడా మనం చూస్తున్నాం. అక్కడ వచ్చే జీతమే బొటాబొట్టిన ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు. మహానగరం అయినప్పటికీ కూడా హైదరాబాదు ఎనిమిది వేల జీతం నుంచి కూడా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వలసగా వివిధ గ్రామాల నుంచి వచ్చి అక్కడ భార్యాభర్తలు చిన్న ఇల్లు తీసుకొని నాలుగైదు వేల కిరాయి కట్టుకుంటూ ఆ ఏడెనిమిది వేలు, పదివేలు, పదకొండు వేలు లోపే, ఇంకా పదివేల లోపే ఇద్దరు భార్యాభర్తలు చేసుకొని పొట్ట పోసుకొని ఆ మిగిలిన అమౌంట్ని మళ్ళీ ఊరికి తీసుకుపోయి చేసుకునే పరిస్థితులు చాలామంది వలస కార్మికులు హైదరాబాద్లో ఆధారపడి ఉన్న వాళ్ళకు సిటీ బస్సే ఆధారం. ఆ సిటీ బస్సులో ఇప్పుడు ఆ మహిళలు ఫ్రీగా జర్నీ చేయడం మూలంగా, ప్రయాణం చేయడం మూలంగా వాళ్ళ బడ్జెట్లో కొంత మిగులుబాటు అవుతుంది. దాన్ని ఇంకా వేరే పిల్లల కోసమో, ఇంకా వేరే ఖర్చుల కోసమో, ఇంట్లో ఖర్చుల కోసమో, పెరిగిపోతున్న నిత్యావసరాల కొనుగోలు కోసమో దేనికో ఉపయోగిస్తూ ఉన్నారు. అది మైనస్ అవుతూ ఉంది. ఇది కొంత వాళ్ళకి కలిసి వస్తూ ఉన్న ఉపాధి. దీన్ని మొత్తం ఫిక్స్ అయిపోయారు మహిళలు. ఇప్పుడు ఈ తరుణంలో kcr ఆ ఇంపార్టెంట్ మీటింగ్ అని అనుకున్న దాంట్లో తను నోరు జారి ఒక రకంగా చెప్పాలంటే తన తను సెల్ఫ్ డిఫెన్స్గా మారారని చెప్పొచ్చు. రేపు మేనిఫెస్టోలో గనక మేము మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడం లేదు అని అనే మాట కనుక అంటే ఇక kcr ఓటమి పాలైనట్టే అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అది ఖచ్చితంగా ఇంకా మేము బస్సులు పెంచిస్తాము, ఇంతకుముందులా కాకుండా ఎక్కువ బస్సులు పెంచి వాళ్ళకి సౌకర్యాన్ని కల్పిస్తాము అని చెప్పి ముందుకు పోతే తప్ప మనుగడ సాధించలేని పరిస్థితిలో బీఆర్ఎస్ ఉంటుంది, kcr ఉంటాడు. కాబట్టి ఇక్కడ మహిళలకు ఏదో మాటలు చెప్పి ఫ్రీ బస్ అని చెప్పి దాన్ని ఏదో ఫెయిల్ అయిపోయిన పథకంగా చిత్రీకరించే ప్రయత్నంలో బాగా అన్ని పథకాలతో పాటు దీన్ని కూడా ఒక మాటగా అన్నాడేమో కానీ గతంలో ktr కూడా మహిళలు దాంట్లో డిస్కో డ్యాన్సులు చేస్తూ ఉన్నారు, బస్సులు ఎక్కని నోరు జారాడు.
మహిళల పట్ల చిన్న చూపుగా కించపరిచినట్టుగా మాట్లాడడంతో మహిళా సంఘాలు ఆ సెక్షన్ నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో చెంపలేసుకునే పరిస్థితి వచ్చింది కేటీఆర్కు. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే మాదిరిగా తన అన్ని పథకాలు ఫెయిల్ అయిపోయాయని చెప్పుకోవడం భాగంగా మహిళలు కొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది ఫ్రీ బస్ అని చెప్పి నాలుక ఖర్చుకున్నాడు, నోరు జారాడు, తప్పిదంగా తప్పులో కాలేసినట్టే మనం చెప్పుకోవాలి kcr. ఎందుకంటే ఫ్రీ బస్ అనేది పేదలకు ఇప్పుడున్న పరిస్థితుల్లో పనులు లేక ఉపాధి కరువై ఒక కరువు ప్రాంతం, ఆర్థిక సంక్షోభం దిశగా దేశము రాష్ట్రం అన్ని దివాల దిశగా పోతున్న టైంలో పనులు చేసుకోవడానికి పనులు లేకపోవడము, చిన్న పనులను కాపాడుకోవడానికి ఏడు వేలు ఎనిమిది వేలు పదివేల జీతాల కోసం కూడా తిప్పలు పడుతున్న ఈ సమయంలో ఈ ఫ్రీ ఆర్టీసీ బస్సు ప్రయాణం అనేది, ఉచిత బస్సు ప్రయాణం అనేది వాళ్ళకి ఎంతో బాసటగా ఉంది. తద్వారా మహిళల నుంచి భర్తకు, భర్త నుంచి పిల్లలకు, టోటల్గా ఆ ఫ్యామిలీకే ఇది ఒక ఆర్థికంగా ఒక సపోర్ట్గా నిలుస్తుందని మనం చెప్పుకోవాలి.